డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో శెట్టిబలిజ కళ్యాణ మండపంలో శెట్టిబలిజ మాజీ అధ్యక్షుడు కట్టా సూర్యనారాయణ అధ్యక్షతన నియోజకవర్గ శెట్టిబలిజ సంఘ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత కొంతకాలంగా శెట్టిబలిజ సంఘ సమావేశాలు జరగకపోవటం వల్ల యువకులు ముందుకు వచ్చి కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవడంతో వివాదం మొదలైంది. శెట్టిబలిజ సంఘ పెద్దలు నియోజకవర్గమంతా తిరిగి కొత్త కార్యవర్గం ఎన్నుకొనుటకు అందరూ రావాలని తెలియచేయడంతో కొత్తగా ఎన్నికైన కార్యవర్గం వారిపై తిరుగుబాటు చేశారు. ఈ సందర్భంగా కొద్దిసేపు ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఈ సందర్భంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ రాజకీయ నేపథ్యంలో కాకుండా సానుకూలంగా సమస్యను పరిష్కరించుకోవాలని, వివాదాలు లేకుండా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవాలని తెలియజేశారు. పోలీసులు ప్రవేశించి ఇరు వర్గాలకు ఏ విధమైన గొడవలు పడకుండా సామరస్యంగా పరిష్కరించుకోవాలని తెలియజేశారు. అనంతరం సంఘ పెద్దలు మాట్లాడుతూ కొత్తగా ఎన్నుకున్న కార్యవర్గాన్ని కొనసాగించాలని తెలియజేస్తూ సమావేశం నుంచి బయటకు వెళ్లిపోయారు. శెట్టిబలిజ సంఘం నూతన అధ్యక్షుడిగా ఎన్నిక కాబడిన దొంగల శ్రీధర్కు సభ్యులు మిఠాయిలు తినిపించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిల్లి సూర్యప్రకాష్, నరాల ఏడుకొండలు, పలివెల వెంకటరమణ, వాసంశెట్టి బాల, టేకుముడి సత్యనారాయణ, భాస్కర్రావు, కోట శ్రీనివాసరావు మరియు శెట్టిబలిజ నాయకులు పాల్గొన్నారు.
దయచేసి వెళ్ళిపోండి. మేము మీ అందరూ కూడా ఈ సమావేశం జరుపుకుంటాం. ఏ విధమైనటువంటి ఇక్కడ కొట్లాటలు మాత్రం జరగవు. అలాంటిది ఏమైనా జరిగితే మొట్టమొదటి నన్ను అరెస్ట్ చేసుకోండి. అంతే దయచేసి. కానీ మీ అందరి యొక్క నమ్మకంతో వారిని పంపేస్తున్నాను. దయచేసి దాని పూర్వాపరాలకు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, నేను ఆ పూర్వాపరాలకు వెళ్ళడం లేదు. కానీ దయచేసి మరి ఇది బాగుండదు, ఇదంతా సబ్జెక్ట్ కూడా కాదు మా అందరికీ. ఏం చేద్దంటే.
శెట్టిబలిజ సంఘ అధ్యక్షుడిగా దొంగల శ్రీధర్ నాయకత్వం, నూతన సంఘ అధ్యక్షుడిగా దొంగల శ్రీధర్ నాయకత్వం. మా భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు శెట్టిబలిజ సంఘ అధ్యక్షుడిగా దొంగల శ్రీధరే కొనసాగాలి. దొంగల శ్రీధర్ గారి నాయకత్వం. శెట్టిబలిజ నూతన అధ్యక్షుడిగా ఈ రోజు దొంగల శ్రీధర్ గారిని శెట్టిబలిజ ఐక్యత. శెట్టిబలిజ సంఘ నూతన అధ్యక్షుడిగా దొంగల శ్రీధర్ గారి నాయకత్వం. శెట్టిబలిజ సంఘం నూతన అధ్యక్షుడిగా దొంగల శ్రీధర్ గారి నాయకత్వం. దొంగల శ్రీధర్ గారి నాయకత్వం.
ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి.
ఓకేదా?
ఓకే.
ఉండండి, మీరు మీకు అన్ని ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి. ఓకే. ఉండండి. మీరు మీకు తిరిగి చిన్న ముక్క కొట్టుకొని సరిపోతుంది.
స్నేహితులకి, అభిమానులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఆగస్టు 9వ తారీఖున మన మాజీ అధ్యక్షులు నరాల ఏడుకొండల గారి అధ్యక్షతన మాకు శెట్టిబలిజ నూతన అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగిందండి. ఆ రోజు నుంచి కూడా మరి గత పరిణామాలు చూసుకుంటే కట్టా సూర్యనారాయణ గారు అలాగే ఇంకా కొంతమంది సభ్యులు రకరకాలుగా 18వ తారీఖున మీటింగ్ అని ఏదో కొంచెం పెట్టడం జరిగింది. దానికి మన ముఖ్య అతిథులుగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని పిలవడం జరిగింది. ఈరోజు దాదాపు 1000 మంది సోదరులంతా కూడా శెట్టిబలిజ సమావేశానికి మేమంతా పాల్గొని ఏకగ్రీవంగా నన్ను తీర్మానించడం జరిగిందండి. గౌరవ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి అధ్యక్షతన, అలాగే మన వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ గారు కూడా దీనికి హాజరవడం జరిగింది. అలాగే వాసంశెట్టి సుభాష్ గారు మంత్రివర్యులు కూడా మాకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ఈరోజు మరి గతంలో ఎన్నుకుని ఈరోజు ఇన్ఛార్జ్ అంతా కూడా పూర్తిగా అప్పచెప్పడం జరిగిందండి. అలాగే గతంలో ఉన్నటువంటి ఏదైతే లెక్కలు ఉన్నాయో కళ్యాణ మండపానికి సంబంధించి లావాదేవీలన్నీ కూడా ఈ రోజు నుంచి పూర్తిగా మాకు అందజేయమని మన గౌరవ మాజీ సభ్యులు సెక్రటరీగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ గారిని, అలాగే మన నాగరాజ్ పలివేల నాగరాజ్ గారిని కూడా వీళ్ళందరూ కూడా లెక్కలు మరి పూర్తిగా మా కమిటీ ఏదైతే ఉందో దానికి అప్పచెప్పమని చెప్పేసి పెద్దలందరూ కూడా వారిని కోరడం జరిగిందండి. త్వరలోనే అవన్నీ కూడా అందజేసుకుని తీసుకుని అతి తొందరలోనే మేము ప్రతి గ్రామం కూడా తిరిగి శెట్టిబలిజల యొక్క డెవలప్మెంట్కి, ఐక్యతకి విశేష కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకున్నామండి. మరి కొంతమంది సోదరులు అంతా కూడా ఏ చిన్న చిన్న విషయాల మీద కులాన్ని ఎడదీయాలని చూస్తే మాత్రం తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా మీరు గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పేసి శెట్టిబలిజలు మనం అంతా ఐక్యతగా ఉండాలని, ఇదేమీ ఎలక్షన్ ముందు పెట్టి రాజకీయం కాదు కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత మనం పెట్టుకుని ఈ కుల మీటింగులని దాదాపు 6 సంవత్సరాల నుంచి మనకు వనభోజనాలు లేకుండా మనం ఇక్కడ గడుపుతున్నాం. అంటే ఇవన్నీ కూడా మనం తీసుకుని పూర్వవైభవం తీసుకుని శెట్టిబలిజలు అంతా కూడా యువకులు ఎంతోమంది నిరుద్యోగానికి గురై ఉన్నారు. వాళ్ళందరినీ మేము ప్రతి గ్రామం తిరిగి పర్యటించి ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే నిరుద్యోగ యువకులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి మరి సుభాష్ గారిని ఆయన ద్వారా మరి కొంతమందికి మనం ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సిందిగా కూడా కోరుతామండి. అలాగే మన సుభాష్ గారు కూడా గ్రామ గ్రామం మహిళా కమిటీలు కూడా వేసి ఆయన అధ్యక్షతన ఆయన ఈ అధ్యక్షతన నా అధ్యక్షతన మొత్తం అంతా కూడా గ్రామ గ్రామం తిరిగి మహిళా సంఘాల ద్వారా కూడా కొంతమందిని 20 మందిని 30 మందిని ఒక కమిటీల కింద వేసి వాళ్ళకు కూడా కొన్ని కుటీర పరిశ్రమలు కానీ వేరే వేరేగా లోన్లు కూడా వస్తాయి, అవన్నీ కూడా నేను ఇప్పిస్తానని తెలియజేయడం జరిగింది. రాజ్యసభ సభ్యులు కూడా మన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఈ సంఘ భవనానికి అలాగే మిగతా విషయాలన్నింటికి కూడా ఆయన పూర్తిగా కూడా సహకరిస్తానన్నారు. మాకైతే ఈ సంఘం కానీ ఏది కూడా రాజకీయాలకు అతీతంగానే ప్రతిదీ ఉంటామండి మేము. దీని మీద అన్ని సంఘాల్లోని మాకు ఎంతో విద్యకు కానివ్వండి, అలాగే న్యాయపరంగా ఉన్నటువంటి విషయాలకు కానివ్వండి.